పేరు రీతు.
మీరు ఎక్కడి నుండి నేను అడిగినట్టు చెప్పండి. మీరు ఎక్కడ, మీ ఊరు ఏ ఊరు?
సుక్మా.
సుక్మా అంటే సీజీ.
సీజీ సుక్మా.
అయితే ఎంతమంది తెలుసాం ఇక్కడ వాళ్ళకి?
అందరు తెలిసిన.
ఆ కొత్త వాళ్ళు చాలా మంది రాలేదు, వాళ్ళకి తెలియదు ఇక్కడ ఉన్నటువంటి కొత్త వాళ్ళకి.
కొత్త మంది. నేను ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి వస్తాను. 2014 నుంచి వస్తాను.
అయితే మీరు ఏం సాక్షి చెప్పబోతున్నా?
అంటే నాకు గర్భఫలం లేదు.
ఎన్ని సంవత్సరాలు?
9 సంవత్సరాలు లేదు నాకు గర్భఫలం.
9 సంవత్సరాలు.
పెళ్ళైనాక 9 సంవత్సరం లేదు నాకు గర్భఫలం.
9 సంవత్సరం నుండి గర్భఫలం లేదు.
లేదు.
గర్భఫలము లేనప్పుడు మీ జీవితం ఏ విధంగా ఉండింది? ఎంత ఏమనేవాళ్ళు మీ పక్క వాళ్ళు లేకపోతే?
అంటే అందరు నాకు అడిగేవారు, ఇంకా ఏంటి ఇన్ని సంవత్సరాలు అయింది పిల్లలు అని ఊక అడిగేటోళ్ళు నాకు అందరు. అంటే అడుగుతారు కదా అక్కన పక్కన.
అయితే అప్పుడు చాలా బాధ ఉండేది.
అంటే బాధ చాలా, నేను ఏడ్చేదాన్ని.
చాలా బాధ ఉండేది. అదేవిధంగా 9 సంవత్సరం నుంచి ఆమె గర్భఫలం లేనప్పుడు చూడండి, 9 సంవత్సరం అంటే చాలా కష్టం కదా. భర్త కుటుంబం నుండి కూడా చాలా వాళ్ళు అంతా వాళ్ళు రకరకాలుగా మాట్లాడేవాళ్ళు కదా.
అవును, చెప్పేటోళ్ళు, అందరు చెప్పేటోళ్ళు, అడిగేటోళ్ళు. నేను బాధపడేదాన్ని, ఒక్కదాన్ని ఏడ్చేదాన్ని.
అయితే తర్వాత ఏం జరిగింది? ఇక్కడ మన దగ్గర ఎప్పుడు వచ్చారు మీరు?
ఇక్కడ 2014కి వచ్చాను.
2014కి.
అప్పుడు నేను రక్షణ తీసుకోలేదు. అంటే వచ్చేదాన్ని, వెళ్ళేదాన్ని, కానీ రక్షణ లేదు నాకు.
రక్షణ లేదు అప్పుడు వరకు.
ఇక్కడ వచ్చి నేను మళ్ళీ నాకు పరిశుద్ధాత్మ ఇచ్చిండు దేవుడు. అంటే ఉండేదాన్ని ప్రార్థనలో, కానీ రక్షణ లేదు, పరిశుద్ధాత్మ కూడా లేదు. ఇక్కడ వచ్చిన ఇప్పుడు మీటింగ్ ఉండేది ఎండాకాలం. ఇక్కడ 3 రోజులు ఉపాస మీటింగ్ పెట్టారు. ఉపాస ప్రార్థన పెడితే అక్కడ నన్ను పరిశుద్ధాత్మ వచ్చింది.
ప్రతి ఒక్క సంవత్సరము 3 రోజులు ఏనమ్మా?
ఎండాకాలం 3 రోజులు.
3 రోజులు ఉపవాసంలో.
ఫిబ్రవరిలో 3 రోజులు పెట్టేవాళ్ళు. అక్కడ దేవుడు నాకు పరిశుద్ధాత్మ ఇచ్చిండు. ఆ తర్వాత నేను ప్రార్థిస్తాను, ప్రార్థిస్తాను. ఆ తర్వాత రక్షణ పొందుకున్నాక అయ్యగారు నా గురించి ఉపాసం ఉండేరు, నేనున్నా, సంఘం అందరు ప్రార్థన చేసారు, అమ్మగారు అందరు ప్రార్థన చేసారు. ఆ తర్వాత నాకు అంటే ఇది మన లెంట్ డేస్ ఇప్పుడు శ్రమ దినాల్లోనే.
మీకు ఒక ఆగండి అమ్మా. అయితే అప్పుడు మీకు కూడా ఉపవాసం ఉండమని చెప్పాము కదా?
ఉన్నా నేను.
అప్పుడు వాక్యం ఇచ్చాం మీకు, డిక్లరేషన్ ప్రేయర్ ప్రార్థించారు, గుర్తుందా? అని డిక్లరేషన్ ప్రార్థన, గర్భఫలం కొరకు ఇది వాక్యం ఉంది అమ్మ, ఈ వాక్యం తీసుకొని ఈ 40 రోజులు ఉండి మీరు ప్రార్థన చేయమని.
అవును.
అదేవిధంగా ఇంతకు ముందు ఇలా ప్రార్థన చేసి ఫ్రూట్ ఇచ్చాము, గుర్తుందా? నాకు ఇప్పుడు గుర్తొస్తుంది.
ముగ్గురికి ఇచ్చారు.
అప్పుడు ముగ్గురికి ఇచ్చాడు.
ఇక్కడ ఇచ్చారు, ముగ్గురికి ఇచ్చారు. నాకు
సుందరమ్మకి అప్పుడు కూడా తర్వాత ఏంటి?
రమ్య.
రమ్య. కానీ వాళ్ళకి చెప్పిన, రమ్య వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎప్పుడు మాట విన్నరే విన్నారు. ఉపవాసం ఉండు అంటే ప్రతి ఉపవాసంలో తప్పించుకోండి. 3 రోజులైనా ఉండలేరు వాళ్ళు, 21 రోజులు. అని అప్పుడు ఈమె ఏం చేశారంటే 40 రోజులు ఈమె ఉపవాసం ఉండి అదేవిధంగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ వాక్యంలో డిక్లరేషన్, ఆ వాక్యంలో ఇచ్చినప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎప్పుడు గర్భం తెరిచారమ్మా? ఎన్ని సంవత్సరం? ఏ సంవత్సరంలో?
20లో.
2020లో.
2010 నాకు పెళ్ళయింది. 9 సంవత్సరాలు లేదు. 2020లో నాకు ఈ గర్భఫలం వచ్చింది.
అయితే ఫస్ట్ పాప ఇది.
ఫస్ట్ పాప.
ఒలివా. ఒలివాతో, ఒలివా కంటే ఈమె చిన్న. ఒలివా 15 రోజులు పెద్దది, ఈమె చిన్న.
15 రోజులు.
అదేవిధంగా తర్వాత ఈమె మళ్ళీ ఏమంటున్నారు అంటే వాళ్ళ ఆయన, ఇప్పుడు మాకు వనసం కావాలి అయ్యగారు, మగ పిల్లలు కావాలి, ప్రార్థన చేయమని వారు కూడా అప్పుడు నుండి చేస్తున్నారు, చెప్తున్నారు. తర్వాత రెండు కానుపు ఎప్పుడమ్మా దేవుడు ఇచ్చాడు?
24, 2024.
24. అయితే ఒక సంవత్సరం అయిందా బాబుకి?
అవలేదు, అవలేదు, అవలేదు.
అవ్వలేదు.
అంటే 23, 23 అంటే ఎప్పుడు అంటే అదే సెప్టెంబర్ నుంచి.
అయితే చూస్తున్నారమ్మా, అయితే బాబు దేవుడు బాబును అదే పాపకి అదేవిధంగా బాబుకి దేవుడు కలగజేసింది. అదేవిధంగా తెలుసు వీళ్ళు ఈ మందిరము కట్టబడుతున్నప్పటి నుండి ఇక్కడ చాలా మొక్కుబడి చేశారు, గుర్తుందమ్మా? మందిరము समय में बहुत कुछ आप लोग मतलब मन्नत माने थे ना, वो दिए थे, మొక్కుబడి చేశారు అమ్మ. అప్పుడు కొన్ని 2 సంవత్సరం వరకు అనుకుంటా, అంతకుముందు ఈ మందిరం అయిపోయే వరకు 2-3 సార్లు ఏం చేశారు? మొక్కుబడి చేశాడు. వాళ్ళ ఆయన ఏం చేశారంటే సిమెంట్ కట్ట ఇచ్చారు, కొన్ని అంటే బస్తాలు ఇస్తానని. తర్వాత మరలా 2 సార్లు మరలా అట్లా చేశారు. అదేవిధంగా ఇది అయిపోయింది. దానికి ముందు నుండి వీళ్ళు భర్త వాళ్ళు భయంకరమైనటువంటి హిందువులు.
అవును.
అంత హిందువులు అంటే వాళ్ళు నమ్మరు, వాళ్ళు పూజలు బాగా చేస్తారు.
మా అత్తయ్య.
వాళ్ళ అత్తయ్య వాళ్ళు, వాళ్ళ చాలా చాలా.
బాగా ఎక్కువ. అదేవిధంగా గుడులు తిరుగుతారు, బాగా పూజలు బాగా చేస్తారు.
అదేవిధంగా తర్వాత వాళ్ళు కొరకు మేము ఫస్ట్ నుండి ఇక్కడ వచ్చినప్పటి నుండి భారముగా మేము ప్రార్థన చేస్తున్నాము. అదే విధంగా చేయాలమ్మా, అదే విధంగా ఉండాలి, ఏ విధంగా ఉపవాసం చేయాలి, వాక్యంలో వాళ్ళకి ఇచ్చేవారు. ఎందుకంటే అప్పుడు మన దగ్గరకి ఎక్కువ ఉండేది ఏమి. చాలా పరిచర్య చేసేది అమ్మగారు. ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు దగ్గరగా ఉండి అన్ని పని చేసేది ఆమె. అప్పుడు పిల్లలు లేదు, అప్పుడు బాగా పని చేసేది. వాళ్ళ భర్త మన దగ్గర పెట్టేసి ఆయన ఇటు అటు ఆయన పని చేసి అప్పుడు వాళ్ళకి ఆ బోర్వెల్స్, వాళ్ళ అన్నయ్య వాళ్ళకి బోర్ లారీ ఉంది సొంతంగా, వాళ్ళు అన్ని పని మీదకి వెళ్ళేవాళ్ళు. తర్వాత వాళ్ళు మరలా ప్రార్థన వాళ్ళ ఆయన కూడా గుర్తుంది నాకు, ప్రార్థన చేయమండి అయ్యగారు, జాబ్ కొరకు ట్రై చేస్తామన్నారు. అయితే ఆయనకి ఎప్పుడు జాబ్ దేవుడు ఇచ్చారమ్మా?
2013లో ఇచ్చారు. నాకు 10లో పెళ్ళయింది, 13లో ఇచ్చారు. మళ్ళీ పోయింది జాబ్ 18లో. అంటే హెల్త్ ఆయనకు మంచిగా లేదు, హెల్త్ మంచిగా లేదు, దానివల్ల జాబ్ పోయింది. మళ్ళీ ప్రార్థన చేయంటే మళ్ళీ ప్రార్థన వల్ల, ఉపవాసం వల్ల, ప్రార్థన వల్ల నేను దేవుడితో అడిగాను, ప్రభా నువ్వు ఇచ్చిన జాబ్ కదా ప్రభా, ఇంకా ఏం చేసి మేము బతుకుతాం, అదే కదా జాబ్, ఇంకా ఏం లేదు, పిల్ల ఉంది అని నేను, అంటే మందిరం అక్కడ మేము మా వదినోళ్ళ దగ్గర ఉండేవాళ్ళం, పక్కన సారపాకలో ఇంటి పక్కన గుడి ఉంది, చర్చు. అక్కడ వెళ్ళి నేను ఊక ప్రార్థన చేసేదాన్ని, దేవుడితో అడిగేదాన్ని నేను. అయితే ఒక అమ్మ ఉంది అక్కడ ప్రార్థన చేసే అమ్మ, ఆమె చెప్పేదమ్మ నేను ప్రార్థన చేస్తాను, దేవుడు ఇస్తాడు, మళ్ళీ ఇస్తాడమ్మా అని చెప్పేది. చెప్పినాక.